హాయ్ అండి, welcome to Amrutha Sarees. ఈ రోజు వీడియోలో ఒరిజినల్ ఉప్పాడ శారీస్ అండి. ఇవన్నీ చూద్దామా? మంచి క్వాలిటీ అండి, ఉప్పాడ పట్టు, మంచి కలర్ఫుల్గా ఉంది కదా శారీ. మొత్తం ఇలా వస్తుందండి శారీ అంతా. పళ్ళు వచ్చేసి పింక్ కలరు, రిచ్ పళ్ళు అండి. ఇది వచ్చేసి ప్రైస్ కూడా చెప్తానండి, లాస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ కూడా మనకి ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి అన్నిటికీ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో, అసలు వెయిట్ ఉండదు, నిలబడదు శారీ. ఉప్పాడ పట్టు కదా. ఇదిగోండి, ఇది గ్రే, మంచి గ్రేకి pink combination. Sari overall look వచ్చేసి ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి ఇలాగా పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి. ఉప్పాడకి అన్నిటికీ కూడా ప్లెయిన్ వస్తుంది పళ్ళు. తర్వాత బ్లౌజ్ కలర్ వచ్చేసి ఇది ఇది ఒక కలర్. నెక్స్ట్ కలర్ చాలా బాగుంది కలర్ అయితే, మంచి గ్రీన్ కాంబినేషన్లో శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, పట్టు చీరలా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మంచి నెమలకంఠం బ్లూ అంటారు కదా, అలాగా కలర్ అయితే సూపర్ ఉంది. హై క్వాలిటీ అనండి. పళ్ళు దగ్గర తెలిసిపోద్ది మనకి. ఇది ఒరిజినల్ పట్టులా వస్తుంది. ఓన్లీ ఇప్పుడు ఈ వీడియోలో చూపించే అన్నీ కూడా ఓన్లీ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది, శారీ మొత్తం వచ్చేసి ఇది కలర్. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, ఇదే కలర్ బ్లూకి బ్లౌజ్ ఇది వస్తుంది. ఓన్లీ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, రిప్లై వస్తాను. మంచి ఉల్లిపొట్టు కలర్ అంటారు కదా, పింక్ షేడ్లా వస్తుంది, బ్లూ కాంబినేషను శారీలా వస్తుంది కలర్ అంతా. ఇది చిన్న చెట్లు అయ్యి వచ్చి చాలా బాగుంది లైట్ వెయిట్లో. పళ్ళు వచ్చేసి బ్లూ, రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా బ్లూ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుందండి. మంచి కలర్ఫుల్ అండి, బ్లూ కలర్ కదా, ఎవరికైనా బాగుంటుంది మ్యారేజెస్కి అది కట్టుకోవడానికి కూడా. శారీ మొత్తం ఈ కలరు, పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది.
శారీని. ఓకేనా? కలర్ఫుల్గా చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి పింకే వస్తుందండి, plain. Only twenty eight hundred అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇది ఒక కలరు, గ్రేకి గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది. గ్రే పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అదే కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. మంచి పెసర రంగులో డార్క్ అండి, మంచి కలరు. చూసారు కదా ఎంత బాగుందో. ఏ కలర్కి ఆ కలరే బాగున్నాయి అన్నీ కూడా. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో పట్టు శారీ లుక్లో చాలా బాగుంది. శారీ మొత్తం వచ్చి ఈ కలర్ అండి. పళ్ళు ఏమో పింక్ వస్తుంది. ఇవన్నీ కూడా ఓన్లీ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ ఇదే కలర్ వస్తుంది, పింక్. ఇదిగోండి బ్లౌజ్, ఇది ప్లెయినే వస్తుంది ఉప్పాడ శారీస్ అన్నిటికీ కూడా. ఇది ఒక కలర్ అండి. ఇది మొత్తం అంతా జరీ వీవింగ్తో వస్తుంది, గోల్డ్ వీవింగ్తో. శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది. పట్టు చీరలా కంచి పట్టు శారీలాగా ఉంది కదా, చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసి. మంచి రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? మంచి నారింజ రంగు అండి, సూపర్ ఉంది కలర్ అయితే, ఎంత బాగుందో. పింక్ కాంబినేషన్ ఇంకా అదిరిపోద్ది. కలర్ అయితే సూపర్ ఉంది. లైట్ వెయిట్ పట్టులో ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా కలర్స్ మటుకు చాలా బాగున్నాయి. ఓవరాల్ లుక్ వచ్చేసి శారీ మొత్తం కలర్ వచ్చేసి ఇదండి. డిజైన్ కూడా ఇలాగా వస్తుంది మొత్తం. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, పింక్. ఇది వచ్చేసి ప్లెయిన్ అండి బ్లౌజ్. ఇవన్నీ మీకు చూపించి ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా ఒరిజినల్ ఉప్పాడ శారీస్ అండి. ఓన్లీ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు, చాలా బాగుంది. పట్టు శారీ కదా, twenty eight hundred free shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, మంచి ఇటుక పొడి కలరు, రేర్ కాంబినేషన్ అండి ఇది ఒకటి. శారీ ఓవరాల్ లుక్ వచ్చి శారీ ఈ కలర్ వస్తుంది. ఫంక్షన్స్కి లైట్ వెయిట్, మన సమ్మర్లో కూడా క్యారీ చేయొచ్చండి ఈ శారీ అయితే, అంత బాగుంది. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ లెస్, అర కేజీ కూడా ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు గ్రీన్, బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది.